ఇంతకు ముందు పాఠంలోనూ ఈ పాఠ్యాంశాలన్నింటి ద్వారానూ మనం నిజానికి ఒకడిలో ఇద్దరంగా ఉన్నామని తెలుసుకొని ఉన్నాం. ఈ ఇద్దరిలో ఒకరు అచేతన మానసమైతే మరొక్కరు చేతనత్వపు మానసంగా తెలుసుకోగలుగుతున్నాం. ఈ రెండైన మనం విడివిడిగా ఎవరికి వారే అన్నట్లుగా కాకుండా ఒకరి కోసం మరొకరిగా ఇద్దరూ పనిచేసి పరస్పర సహకారాలు అందించుకోగల వీలు ఉంది. అచేతనత్వపు మానసం అన్ని జ్ఞానాలను జాగ్రత్తగా భద్రపరిచే ఓ గొప్ప మహనీయుడు, ఓ గొప్ప గ్రంథాలయాన్ని సంరక్షిస్తున్న అధికారి లాంటివాడు. ఈయన ఎప్పుడూ ఇల్లు దాటి బయటకు వెళ్లకుండా స్వస్థలంలోనే ఉంటూ తన జ్ఞాన పరిరక్షణ తప్ప మరే పని పట్టించుకోకుండా కేవలం కొన్ని ఆజ్ఞలతో ఇంకొకరి ద్వారా సర్వకార్యాలు నడిపిస్తూ ఉండేవాడుగా చెప్పుకోవచ్చు. చేతనత్వపు మానసాన్ని అంతగా జ్ఞాపకశక్తి లేని లేక అతి తక్కువ జ్ఞాపకశక్తి ఉన్న అతి తక్కువ శిక్షణతో జీవిస్తున్న ఓ వ్యక్తిగా ఊహించుకోవచ్చు. ఇతడు పొట్టివాడే గాని గట్టివాడై ఉంటాడు. చకచకా పనులు చేసేస్తూ ఉత్తినే ఉద్వేగాలకు లోనవుతూ ఒకే విషయం మీద నిలకడగా ఉండక అటూ ఇటూ గెంతుతూ తనకు అవసరమైన జ్ఞానాన్ని, సలహాలను అచేతనత్వం మానసం నుంచి పొందుతూ జీవిస్తూ ఉంటాడు. దురదృష్టవశాత్తు కాకపోతే అదృష్టవశాత్తు అనవచ్చు కూడా, ఈ అచేతనత్వపు మనస్సులోంచి సమాచారం అంతా సులభంగా బయటకి రాదు. ఉదాహరణకు చాలామంది మనుషులకు తాము భూమి మీద ఏ సమయంలో జన్మించారో గుర్తుకు రాదు. ఇలాంటి జ్ఞానం అచేతనత్వపు మనస్సులో నిక్షిప్తమై ఉన్న యోగనిద్ర ఆవహించి ఉన్న ఓ మనిషిని కాలం వెనక్కి నడిపించి అతను పుట్టకముందు ఏం జరుగుతూ ఉండేదో స్పష్టమైన జ్ఞానాన్ని బయటకు లాగచ్చు. ఈ అనుభవం అత్యంత ఆశ్చర్యకరంగా, ఉత్తేజపూరితంగా ఉండేదైనా దాన్ని గురించి ఈ ఒక్క ప్రస్తావన తప్ప లోతుగా దీన్ని మేము చర్చించదలుచుకోవడం లేదు. మీకు ఉత్సాహం కలిగించడం కోసం మాత్రమే ఈ విషయాన్ని మీకు చెబుతున్నాము. వరుసగా ఓ వ్యక్తిని అనేకసార్లు యోగ నిద్రలో పంపించి ఒక్కో సంవత్సరం వెనక్కి తీసుకువెళ్తూ చివరికి అతడు జన్మించే సమయానికి ఇంకా వెనక్కి కూడా తీసుకువెళ్ళి అప్పటి విషయాలను గ్రహించే వీలుంది. అదేవిధంగా ఆ మనిషిని ముందుకు తీసుకువెళ్ళి భవిష్యత్తులో అతడు మళ్ళీ ఈ భూమి మీద ఎప్పుడు జన్మిస్తాడో అప్పటి భవిష్య దర్శనాన్ని కూడా సంపాదించవచ్చు.
ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం మీ అంతటా మీరు యోగ నిద్రాస్థితిని పొందే పద్ధతిని మీకు నేర్పించాలని. మామూలుగా ఒక మనిషి ఇంకొకరిని యోగ నిద్రలోకి పంపవచ్చు, కానీ ఈ పాఠంలో మీ అంతట మీరే ఈ స్థితిని పొందుతారు. మనలో చాలామందికి ఇంకొకరి వద్దకు వెళ్ళి వారి ఆధీనంలోకి వెళ్ళి యోగ నిద్రాస్థితిని పొందాలని అనిపించదు, వారి దయను పొందాలని అనిపించదు. ఎందుకంటే సిద్ధాంత ప్రకారం నిర్మలంగా ఉన్నతాశయాలుండే ఏ హిప్నటిస్ట్ ఇంకొకళ్లకు హాని కలిగించడు. కానీ మేము నిశ్చయంగా చెప్పేది ఏమిటంటే, ఇలాంటి పరిస్థితుల్లో కొంత స్వభావం మార్పు చెందుతుందని, పరిపూర్ణమైన శ్రేయస్సు మాత్రం చాలా అరుదుగా కలుగుతుందని చెప్పవచ్చు. ఒక హిప్నోటిస్ట్ సహాయంతో యోగ నిద్రలోకి వెళ్ళినవాడు జీవితాంతం ఆ హిప్నోటిస్ట్ సూచనలను, సలహాలను నమ్మగలిగే స్థితిలోనే ఉండిపోతాడు. ఈ కారణం వల్లే మేము ఎవరికీ యోగ నిద్రను సిఫారసు చెయ్యము. వైద్య చికిత్స కోసం ఈ యోగ నిద్రను తీర్చిదిద్దేంత వరకు మరికొన్ని జాగ్రత్తలను ఈ యోగ నిద్ర కోసం తీసుకోవడం మంచిదని మా అభిమతం. ఉదాహరణకు, ఏ వైద్యుడు తనంతట తానే ఓ పేషెంట్ను హిప్నోటైజ్ చెయ్యకూడదు. కనీసం మరో ఇద్దరు డాక్టర్లు ఈ యోగనిద్ర చికిత్స జరిగేటప్పుడు నిశితంగా పరీక్షిస్తూ ఉండాలని మా ఉద్దేశం. ఇంతేకాకుండా మరొక చట్టం కూడా వస్తే బాగుంటుందని మేము అనుకుంటున్నాం. ఈ చట్టాన్ని అనుసరించి హిప్నోటిజంను ప్రాక్టీస్ చేసే డాక్టర్లందరికీ కూడా హిప్నోటిజం ద్వారానే ఓ బలమైన సూచనను వాళ్ళ అంతరంగంలోకి ఏర్పరచాలి. ఈ హిప్నోటిజంను దుర్వినియోగం చెయ్యము అని, లోకోపకారం కోసమే ఈ హిప్నోటిజంను మేము వాడుతాం అని. ఇంతేగాక ఈ డాక్టర్లు ప్రతి మూడు సంవత్సరాలకోసారి మళ్ళీ హిప్నోటైజ్ చేయించుకొని ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించేట్టు చేయాలని, తద్వారా మాత్రమే రోగులకు జీవితాంతం రక్షణ లభించనే లభించదు. జీవితాంతం ఆ రోగులందరూ ఈ డాక్టర్ల దయాధీనం మీదే బ్రతకాల్సి ఉంటుంది. వైద్యులలో ఏ కొంతమందో తప్ప మిగతా వాళ్ళందరూ గౌరవనీయంగానే నైతికంగా ఉన్న విలువలతోనే ఉంటున్నారని మాకు తెలుస్తూనే ఉన్నా అక్కడక్కడా కనిపించే కొన్ని చీకటి బ్రతుకులు బ్రతుకుతున్న డాక్టర్లు నిజంగానే కారు నలుపుతో కనిపిస్తూ ఉన్నారు. ఇక మనం స్వయం యోగ నిద్రను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠాన్ని జాగ్రత్తగా అధ్యయనం చేస్తే మీలో దాచిపెట్టబడి ఉన్న అనూహ్య శక్తులు, సామర్థ్యాలను బయటకు తీసే ఓ తాళం చెవి మీకు లభిస్తుంది. జాగ్రత్తగా అధ్యయనం చేయకపోతే పనికిరాని కొన్ని శబ్దాల గోలను భరించి మీ సమయాన్ని వృధా చేసుకున్నట్టే అవుతుంది.
మీరు మీ పడక గదిలోకి వెళ్ళి అన్ని కిటికీలు, వాటికి ఉన్న తెరలు మూసేయండి. బయట నుంచి వెలుతురు లోపలికి రాకుండా మీ కంటి ఎత్తు కంటే కొంచెం ఎత్తులో ఓ చిన్న లైట్ ల్యాంప్ లాంటి నియాన్ విద్యుత్ దీపాన్ని అమర్చుకోవాలి. ఈ దీపాన్ని ఎలా బిగించుకోవాలంటే మీ కళ్ళు నేరుగా కాకుండా కొంచెం పైకి చూస్తూ ఉండేలా ఉండాలి. ఇప్పుడు గదిలోని దీపాలన్నింటినీ ఆర్పేసి ఒక నియాన్ దీపాన్ని మాత్రం వెలిగించుకోండి. ఆ తరువాత మీ పడక మీద పడుకొని వీలైనంత సుఖంగా కాళ్ళు చేతులు చాచి ఉంచుకోండి. ఇప్పుడు కొన్ని క్షణాల పాటు ఏ పని చెయ్యకుండా శ్వాస మాత్రం వీలైనంత క్రమవేగంతో తీసుకుంటూ గడపండి. మీ ఆలోచనలను ఎక్కడెక్కడికి పరిగెత్తుతూ ఉన్నా పర్వాలేదు, పరిగెత్తనీయండి. తరువాత బహుశా ఒకటి రెండు నిమిషాల తరువాత మీ ఆలోచనలు ఇష్టం వచ్చినట్లు పరుగులు తీసిన తరువాత మిమ్మల్ని మీరు అదుపులోకి తెచ్చుకొని ఓసారి గట్టిగా రిలాక్స్ అయ్యేందుకు నిశ్చయించుకోండి. మీ శరీరంలో అన్ని కండరాలను మీరు రిలాక్స్ చేసుకుంటామని నిశ్చయించుకోండి. ముందుగా కాలివేళ్లను గురించి ఆలోచించండి. ముందు కుడికాల వేళ్లను గురించి ఆలోచించండి. ముందు కుడికాలి వేళ్లను గురించి ఆలోచిస్తే కాస్త ఎక్కువగా అనుకూలంగా అనిపించవచ్చు. కాబట్టి ముందు కుడికాలి బొటని వేలును గురించి ఆలోచించండి. ఆలోచనను ఆ వేలి మీదే ఉంచండి. మీ మొత్తం శరీరాన్ని ఓ పెద్ద నగరంలా ఊహించండి. మీ శరీరంలోని అన్ని కణాలలోనూ చిన్న చిన్న మనుషులు ఆక్రమించి ఉన్నట్టు ఊహించండి. మీ శరీరంలోని అన్ని కండరాలను, నరాలను పనిచేయించేది ఈ మనుష్యులే. వీళ్ళే ప్రతి కణానికి అవసరాలను తీరుస్తూ మీలో జీవాన్ని నింపుతారు. కానీ ఇప్పుడు మీరు రిలాక్స్ కావాలని అనుకుంటున్నారు. వీళ్ళందరూ తుమ్మెదల్లా ఎగురుతూ, అక్కడ లాగుతూ, ఇక్కడ పీకుతూ, ఇంకో చోట గుంజుతూ మిమ్మల్ని మీ ధ్యాస నుంచి తప్పిస్తున్న వీళ్ళు పక్కకు వెళ్ళిపోవాలి. ముందుగా కుడికాలి బొటనవేలు మీద మీ మనసును లగ్నం చేయండి. అక్కడ నుంచి ఈ మనుషులందరినీ లెఫ్ట్ రైట్ స్టెప్పులు వేసుకుంటూ మార్చింగ్ చెయ్యమనండి. మీ బొటనవేలు నుంచి బయలుదేరి పాదం మీదకి, అక్కడ నుంచి పాదం మడత వరకు, చీలమండ వరకు, కాలి పిక్కల మీద నుంచి మోకాల వరకు వచ్చేయమనండి. వీళ్ళందరూ ఇక్కడి దాకా వచ్చేసిన తరువాత మీ బొటన వ్రేలు, పాదము ఇవన్నీ మొద్దుబారిపోయి ఉంటాయి. జీవం ఉండదు. పూర్తిగా రిలాక్స్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే అక్కడి కణాల్లో ఎవ్వరూ ఉండరు స్పర్శాజ్ఞానం కలిగించడానికి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎప్పుడో బయలుదేరి వెళ్ళిపోయి ఉన్నారు. ఇప్పుడు మీ పిక్క వరకు రిలాక్స్ అయిపోయి ఉంది.
అక్కడి వరకు ఏ స్పర్శాజ్ఞానమూ లేదు. కాలు అక్కడి వరకు మొద్దుబారిపోయి ఉంది. మీ కుడికాల్లో మొత్తం స్పర్శాజ్ఞానం నశించింది. మొత్తం కాలు బరువెక్కిపోయి ఉంది. జీవం లేదు. మొద్దుబారిపోయి ఉంది. స్పర్శాజ్ఞానం లేదు. మొత్తం రిలాక్స్ అయిపోయి ఉంది. ఈ మార్చ్ చేస్తున్న మనుషులందరినీ అలాగే మీ కుడికన్ను వరకు నడవమనండి. అక్కడ డ్యూటీ చేస్తున్న పోలీసుకు చెప్పండి, ఎవర్నీ రోడ్డు మీద వెనక్కి తిరిగి వెళ్ళిపోకుండా చూడమని. మీ కుడికాలు మొత్తం బొటనవ్రేలు నుంచి తొడ వరకు పూర్తిగా రిలాక్స్ అయిపోయే ఉంది కదా. ఇప్పుడు ఎడంకాలి మీదకు పొండి. కావాలంటే ఓ ఫ్యాక్టరీ సైరన్ మోగినట్లు పని వదిలి వర్కర్లందరూ మిషన్లను వదిలిపెట్టి వెళ్ళిపోతున్నట్లు, ఇళ్లకు తిరిగి వెళ్ళిపోతున్నట్లు ఊహించుకోండి. వాళ్ళ కోసం ఇళ్ల దగ్గర భోజనాలు కాచుకొని ఉన్నట్టు వాళ్ళ అందరూ అనుకుంటున్నట్టు ఊహించండి. వాళ్ళందర్నీ ఎడమ బొటనవేలు నుంచి బయలుదేరి పాదం మీదకి, పాదం నుంచి పాదం మడత వరకు, చీలమండ వరకు, కాలి పిక్కల వరకు, మోకాలి వరకు వచ్చేయమనండి. వాళ్ళ వెనకాలే బొటనవేలు నుంచి కాళ్ళ కింద భాగమంతా రిలాక్స్ అయిపోయి ఉండడాన్ని గమనించండి. బరువెక్కిపోవడాన్ని గమనించండి. బహుశా ఆ కాలు మీది కాదేమో అనిపిస్తుంది కదూ. అందరూ మనుషుల్ని మార్చు చేస్తూ వెళ్ళిపోమనండి. మీ ఎడమ మోకాలి వరకు వాళ్ళను నడిపించండి. ఇంకా తొడ వరకు నడిపించండి. కుడివైపు లాగే దారిలో పోలీసును నిలబెట్టండి, ఎవ్వరూ తిరిగిపోకుండా చూసేందుకు. మీ ఎడంకాలు మొత్తం రిలాక్స్ అయిపోయిందా? పరీక్షించి చూసుకోండి. కాకపోతే తప్పించుకున్న వాళ్ళందర్నీ బయటకు లాక్కొచ్చి మార్చు చేయించండి. ఇప్పుడు మీ రెండు కాళ్ళు ఫ్యాక్టరీ మూసేసి వర్కర్లందరూ వెళ్ళిపోయి ఖాళీగా ఉన్నట్టు, రిపేర్లు చేసేవాళ్ళు కూడా వెళ్ళిపోయి మొత్తం నిర్మానుష్యమైపోయి నిశ్శబ్దంగా ఉంది కదూ. మీ రెండు కాళ్ళు రిలాక్స్ అయిపోయాయి. ఇప్పుడు అదే విధంగా మీ ఎడమ చేతిని, కుడి చేతిని పరిగెత్తమనండి. ఓ గొర్రెల మంద వెనక ఓ కుక్క అరుస్తూ తరిమేట్లు అందరినీ పరిగెత్తించండి. అందరినీ మీ చేతివేళ్ల వరకు, అక్కడ నుంచి మీ అరిచేతుల వరకు, మీ మణికట్ల వరకు, మీ ముంజేతుల వరకు, మోచేతులు దాటే వరకు అందరినీ ఖాళీ చేయించేయండి. మీరు రిలాక్స్ కావాలనుకుంటున్నారు. మనస్సు పరిపరి విధాల వెళ్తుంటే మీ ధ్యాసను ఒకే విషయం మీద నిలబెట్టి ఉంచాలనుకుంటున్నారు. లోపలి శబ్దాలను, గందరగోళాన్ని వదిలిపెట్టి మీ అచేతన మానస తాళం తెరిచి తరువాత సాధారణంగా ఏ మానవుడికి అందుబాటులోకి రాని జ్ఞానాన్ని, శక్తుల్ని పొందగలుగుతారు. అందుకోసం మీ వంతు పనిని మీరు చేయవలసి ఉంటుంది.
మనుషులందరినీ మీ చేతుల నుంచి దూరంగా నడిపించండి. మొత్తం ఖాళీ చేయించేయండి. మీ కాళ్ళను చేతులను మొత్తం ఖాళీ చేయించి మనుషులందరూ వెళ్ళిపోయి చేతులు కాళ్ళు పూర్తిగా రిలాక్స్ అయిపోయి ఉన్నప్పుడు, అందరూ ఊర్లో జరుగుతున్న టెస్ట్ మ్యాచ్ చూసేందుకు వెళ్ళిపోతే ఖాళీ అయిపోయి ఉన్న ఇళ్ళలాగా అయిపోయి ఉన్నప్పుడు మిగతా దేహాన్ని కూడా ఖాళీ చేయించే ప్రయత్నం ప్రారంభించండి. మీ పిరదల నుంచి, మీ వీపు నుంచి, మీ పొట్ట నుంచి, మీ రొమ్ము నుంచి, మొత్తం దేహం నుంచి మనుషులందరినీ తరిమేయండి. వీళ్ళు న్యూసెన్స్ ఎక్కువైపోతుంది. వీళ్ళందరూ తమ తమ చోట్లల్లో ఉంటేనే మనలో ప్రాణం నిలబడి ఉంటుందనే మాట నిజమే, కానీ ఇప్పుడు మాత్రం అందరికీ సెలవు ఇచ్చేసి దూరంగా తరిమేస్తున్నారు. అందరినీ సిల్వర్ కార్డ్ మీదుగా పైకి పంపించేయండి. మీ శరీరానికి దూరంగా అందరినీ పంపించేయండి. మీకు చిరాకు పుట్టించే వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదు. అందరూ వెళ్ళిపోతే మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వచ్చు. అప్పుడు మీరు ఊహించనంత విశ్రాంతి మీకు లభిస్తుంది. దేహాన్ని పూర్తిగా ఖాళీ చేసేసి అందరూ సిల్వర్ కార్డ్ మీద కిక్కిరిసి ఉన్నప్పుడు సిల్వర్ కార్డ్ మొదట్లో ఓ కాపలాను ఉంచండి. వెనక్కి తిరిగొచ్చి ఎవ్వరూ మీకు విఘ్నం కలిగించకుండా. ఓ గాఢమైన శ్వాసను తీసుకోండి. నిదానంగా, గాఢంగా తృప్తిని కలిగించే విధంగా శ్వాసను తీసుకొని కొన్ని క్షణాలు అలాగే ఉంచుకొని తరువాత మరికొన్ని క్షణాల సమయంలో నెమ్మదిగా వదిలిపెట్టండి. ఈ శ్వాస తీసుకోవడం, నిలబెట్టుకోవడం, వదిలిపెట్టడం అంతా సుఖంగా జరగాలి. ఏ ఇబ్బంది కలగకూడదు. సుఖంగా, సహజంగా ఉండాలి. మళ్ళీ ఇంకోసారి చేయండి. గాఢంగా, నెమ్మదిగా తృప్తినిచ్చే ఓ గాఢమైన శ్వాసను తీసుకొని వదిలిపెట్టకుండా లోపలే ఉంచుకోండి. ఇప్పుడు మీ చెవుల్లో డబ్ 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 అనే గుండె చేసే చప్పుళ్ళు వినిపిస్తాయి. ఇప్పుడు శ్వాసను నెమ్మదిగా, ఇంకా నెమ్మదిగా, నెమ్మదిగా విడిచిపెట్టండి. మీ శరీరం మొత్తం పూర్తిగా రిలాక్స్ అయి అయిపోయిందని మీకు మీరే చెప్పుకోండి. ఒళ్ళంతా సుఖంగా మొద్దుబారిపోయినట్లు, తేలికగా ఉన్నట్లు అనుకోండి. మీ శరీరంలోని అన్ని కండరాలు రిలాక్స్ అయిపోయి ఉన్నాయని చెప్పుకోండి. మీ మెడలోని కండరాలు కూడా వదులుగా ఉన్నాయనుకోండి. మీలో ఉద్విగ్నత ఏమాత్రం లేదని, కేవలం సుఖంగాను వసతిగాను రిలాక్స్ అయి ఉన్నామని అనుకోండి.
మీ తల బరువెక్కుతోంది. మీ ముఖం మీద కండరాలలో ఎక్కడా ఒత్తిడి లేదు. మీరు పూర్తిగా రిలాక్స్ అయి సుఖంగా ఉన్నారు. కొంచెం పైకి వెళ్ళి మీ దేహంలో ఎక్కడో ఇబ్బంది ఉండకుండా ఉండడాన్ని గమనించండి. తాపీగా మీ బొటనవేలు మీద, మీ మోకాలి మీద, మీ పిరుదుల మీద మీ ధ్యాసను పోనిచ్చి ఆలోచించండి. ఆహా, రిలాక్స్ అయిపోతున్నప్పుడు ఎంత హాయిగా ఉంటుందో ఆలోచించండి. ఎక్కడా ఏ విధమైన ఒత్తిడులు లేకుండా, ఉలికిపాట్లు లేకుండా ఉంటే ఎంత బాగుంటుందో గమనించండి. చేతుల్లో, రొమ్ము మీద, మీ తలలోనూ కూడా ఎక్కడా బిగువుగా అనిపించడం లేదు. మీరు పూర్తి ప్రశాంతంలో పవళించి ఉన్నారు. శరీరంలోని ప్రతి చోట్లలోని ప్రతి కండరం, ప్రతి నరము, ప్రతి కణము పరవశించి మైమరచి ఉన్నాయి. మీ శరీరం మొత్తం ఎక్కడా పట్టేయబడి ఉండకుండా పూర్తి విశ్రాంతితో సంపూర్ణంగా రిలాక్స్ అయి ఉన్నట్లు నిర్ధారించుకున్నాకే యోగ నిద్రాస్థితి కోసం ప్రయత్నాన్ని కొనసాగించవలసి ఉంటుంది. ఎందుకంటే యోగ నిద్ర కోసం చేసే ప్రయత్నాలలో మొదటిసారి కానీ రెండవసారి కానీ మీకు లేసమాత్రంగానైనా అనుమానాలు తలెత్తవచ్చు, కొన్ని చిన్న ఇబ్బందులు కలుగవచ్చు. ఒకటి రెండు సార్లు ప్రయత్నం జరిగాక అంతా సహజంగా తయారవుతుంది, సులభమవుతుంది. ఈ పని నేను ముందే ఎందుకు చేయలేదో కదా అనిపిస్తుంది. కాబట్టి యోగ నిద్ర కోసం చేసే మొదటి, రెండో ప్రయత్నాన్ని అత్యంత తాపీగా, నెమ్మదిగా, ఏమాత్రం తొందరపడకుండా చేయాల్సి ఉంటుంది. యోగ నిద్ర గురించి మీకు తెలియకుండా ఇన్నేళ్లు గడిపేశారు. ఇంకా కొన్ని గంటలు వృధా అయితే పర్వాలేదు. Take it easy. త్వరగా పూర్తి చేయాలని అనవసరంగా శ్రమపడకండి. అతి శ్రమ పడకండి. అతి చేస్తే మీలో అనుమానాలు పెరగవచ్చు, సంశయాలు రావచ్చు, మీ కండరాలు పూర్తిగా సొమ్మసిల్లిపోవచ్చు. కాబట్టి మీ శరీరంలో ఇంకా ఎక్కడైనా కాస్త ఇబ్బంది ఉందని మీకు అనిపిస్తే ఆ చోటు మీద మీ ప్రత్యేక ధ్యాసను ప్రసరించండి. ఆ చోట్లో మరీ ఎక్కువ నిజాయితీగా ఉండే వర్కర్లు పనిచేస్తూ ఉన్నారని అనుకోండి. వాళ్ళు ఎలాగైనా సరే పనిని పూర్తి చేస్తే తప్ప ఇంటికి వెళ్ళాలని అనుకోవడం లేదని ఊహించండి. పర్వాలేదు, ఉన్న చోట్లో పని అలాగే వదిలేసి వెళ్ళిపోమనండి. తర్వాత చూసుకోవచ్చు. అంతగా మునిగిపోయే తొందరేం లేదు. వాళ్ళ పని కన్నా మీ పనే ఎంతో ముఖ్యం. మీ శ్రేయస్సు ముఖ్యం. మీ వర్కర్ల శ్రేయస్సు కోసము మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వక తప్పదు.
ఇప్పుడు మీరు మొత్తం పూర్తిగా రిలాక్స్ అయి ఉన్నారని రూఢీ చేసుకున్నాక కళ్ళు పైకెత్తి మీరు పైన అమర్చుకున్న ఆరుతూ వెలుగుతూ ఉన్న నియాన్ బల్బు వైపు చూడండి. మీ చూపు ఎలా ఉండాలంటే పైకి ఎత్తబడిన కళ్ళతో బల్బును మీరు చూస్తున్నప్పుడు కొంత ఇబ్బంది కలిగేలా ఉండాలి. మినుకు మినుకుమని ఆరి వెలుగుతూ ఎర్రటి కాంతులను ప్రసరిస్తున్న దాన్ని గమనిస్తూ ఉండండి. కాస్త నిద్రమత్తుగా అనిపించే వరకు ఆ కాంతి వంకే చూస్తూ ఉండాలి. మీరు అంకెలను పది వరకు లెక్కబెట్టాలనుకుంటున్నారని పది అనే అంకెను మీరు ఉచ్చరించగానే మీ కళ్ళు మూతపడాలని సంకల్పించండి. ఇక లెక్క పెట్టడం ప్రారంభించండి. ఒకటి, రెండు, మూడు, నా కళ్ళు అలసిపోతున్నాయి. నాలుగు, నిజమే, నాకు మత్తుగా అనిపిస్తుంది. ఐదు, కళ్ళను బలవంతంగా తెరిచి ఉంచుకోవాల్సి వస్తుంది. ఈ విధంగా అంకెలు తొమ్మిది దాకా చెప్పుకోండి. తొమ్మిది, నా కళ్ళు గట్టిగా మూసుకుపోతున్నాయి. పది, నా కళ్ళు ఇక తెరుచుకోవు, మూసుకున్నాయి. ఇలా చేయడంలోని ఉద్దేశం ఏమిటంటే ఓ సంకల్పిత ప్రతీకార చర్యను ఏర్పరచుకొని భవిష్యత్తులో మీరు యోగ నిద్రలోకి వెళ్ళాలని అనుకున్నప్పుడల్లా ఈ రిలాక్స్ అయ్యే ప్రయత్నాలన్నింటినీ చేయవలసిన అవసరం లేకుండా కేవలం ఒకటి నుంచి పది వరకు అంకెలు లెక్కబెట్టగానే నిద్రలోకి, యోగ నిద్రలోకి వెంటనే జారుకోగల సౌలభ్యాన్ని సాధించాలని. ఈ లక్ష్యాన్ని సాధించడానికి మీరు ఇప్పుడు కృషి చేయవలసి ఉంది. ఇప్పుడు మీలో కొందరికి కొన్ని అనుమానాలు కలగవచ్చు. అటువంటి వాళ్ళు తమ మొదటి ప్రయత్నంలో ఒకటి నుంచి పది వరకు అంకెలు లెక్క పెట్టడం పూర్తి చేసినా వాళ్ళ కళ్ళు మాత్రం మూతపడవు. ఇలా జరిగితే విచారించాల్సిన పని లేదు. మీ కళ్ళు మీరు అనుకున్నట్లు మూతపడకపోతే ఏం పర్వాలేదు. మీరు యోగ నిద్రలోకి నిజంగానే వెళ్ళారని అనుకొని మీ ప్రయత్నంతోనే కళ్ళు మూసుకోండి. ఆలోచనాపూర్వకంగా బలవంతంగా మీరు కళ్ళు మూసుకున్నప్పటికీ ముందు ముందు జరగబోయే ఆ సంకల్పిత ప్రతీకార చర్యకు ఓ పునాది రాయిని వేసినట్టే అవుతుంది. ఈ చర్యకు ఈ పునాది అత్యంత అవశ్యంగా అవసరమవుతుంది. ఈ పునాది సరిగ్గా పడేందుకు ఏం చెప్పుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటూ ఉండవచ్చు. ఏం చెప్పుకున్నా మంచిదే. ఈ కింద మేము ఇస్తున్న ఉదాహరణను పరిశీలించి దాని ఆధారంగా మీ ఫార్ములాను మీరే తయారు చేసుకోండి.
నేను ఒకటి నుంచి పది వరకు లెక్క పెట్టడం పూర్తి కాగానే నా కనురెప్పలు బాగా బాగా బరువెక్కిపోయి నా కళ్ళు కూడా అలసిపోయి ఉంటాయి. నేను కళ్ళను మూసుకోవాల్సి వస్తుంది. పది పూర్తయ్యాక అవి తెరుచుకోలేవు. నా కళ్ళు మూతపడగానే నేను సంపూర్ణమైన యోగ నిద్రలోకి జారుకుంటాను. అయినా జరిగేదంతా నాకు తెలుస్తూనే ఉంటుంది. అన్నీ వినిపిస్తూనే ఉంటాయి. నా అచేతన మానసాన్ని నా ఇష్టం వచ్చినట్లు నేను శాసించగలుగుతాను. అప్పుడు మేము చెప్పినట్లు అంకెలు లెక్కించడం ప్రారంభిస్తారు. ఒకటి, రెండు, నా కనురెప్పలు బరువెక్కుతున్నాయి. నా కళ్ళు అలసిపోతున్నాయి. మూడు, కళ్ళు తెరిచి ఉంచుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తోంది. తొమ్మిది, కళ్ళు తెరవలేకుండా ఉన్నాను. పది, నా కళ్ళు గట్టిగా మూతపడ్డాయి. నేను పూర్తి యోగ నిద్ర స్థితిలో ఉన్నాను. ఈ పాఠాన్ని ఇక్కడే మేము ఆపేయాలని అనుకుంటున్నాము. ఇది చాలా ముఖ్యమైన పాఠం కాబట్టి ఈ పాఠాన్ని ఇప్పుడు ఆపేసి మీ అభ్యాసం కోసం ఇంకొంత సమయం కేటాయించుకోమని చెబుతున్నాము. ఇంకా ఎక్కువ విషయాలను ఇందులో చెప్తే మీరు ఇంకా ఎక్కువ చదవాలనుకుంటారు. కానీ ఎక్కువ చదివే కొద్దీ మీ బుర్రలోకి ఎక్కేది మాత్రం తక్కువే. అందుకే ఇక్కడే ఆపేస్తున్నాం. ఈ పాఠాన్ని మళ్ళీ మళ్ళీ చదవండి. చదువుతారు కదూ? చదివే కొద్దీ ఈ జ్ఞానం మీలో బాగా స్థిరపడుతుంది. అద్భుతమైన ఫలితాలు సంభవిస్తాయి. ఇప్పటి వరకు మీరు లోబ్సాంగ్ రాంపా రచించిన మరణం లేని మీరు అనే పుస్తకంలో నుంచి ఇరవై ఎనిమిదవ పాఠం సెల్ఫ్ హిప్నోటిజం గురించి విన్నారు. ఈ పాఠంలో చెప్పినట్లుగా మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. మీ ఎక్స్పీరియన్సెస్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి. అలాగే మీరు నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe to my channel. So ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు take care and bye bye.